జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 25వ శ్లోకము. ధూమో రాత్రిః తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇంకొక మార్గము ఉంది, దానిని ధూమాది మార్గము అని అంటాం, లేదా చంద్రమండల మార్గము అని అంటాం. ఈ చంద్రమండల మార్గములో వెళ్ళినటువంటి పుణ్యాత్ముడు తిరిగి మళ్ళీ వచ్చి భూమి మీద పుడుతూ ఉంటాడు. అయితే ఈ చంద్రమండల మార్గములో కొంతమంది దేవతలు ఉంటారు, వారిని అభిమాన దేవతలు అని అంటాం. ఏ ఏ అభిమాన దేవతలంటే ధూమము అంటే పొగ, ధూమ అభిమాన దేవత, ఆ దేవత ఈ మార్గములో ఉంటుంది. ఇంకొక దేవత రాత్రి అభిమాన దేవత, ఇంకొక దేవత కృష్ణపక్ష అభిమాన దేవత, ఇంకొక దేవత 6 మాసములుగా ఉండేటటువంటి దక్షిణాయన అభిమాన దేవత. ఈ దేవతలంతా ఆ మార్గములో ఉంటారు. ఈ దేవతలు ఏ మార్గములో ఉంటే ఆ మార్గమును చంద్రమండల మార్గము అని అంటాం. ఆ మార్గములో వెళ్ళినటువంటి పుణ్యము చేసుకున్న పుణ్యాత్ముడు వెళ్ళి సుఖాలను అనుభవించి మళ్ళీ వచ్చి భూమి అందే పుడుతూ ఉంటాడు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఏ మార్గములో వెడితే మళ్ళీ జనన మరణ చక్రములోనికే రావలసి ఉంటుందో ఆ మార్గాన్ని గురించి కూడా చెబుతూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పునర్జన్మ లేకుండా శాశ్వతమైనటువంటి బ్రహ్మానందాన్ని మనకి అనుగ్రహించే అర్చిరాది మార్గమును గురించే ఉపాసన చేసే ప్రయత్నము చేస్తూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ధూమో రాత్రి తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 73వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పూతన బాలకృష్ణుడు ఉన్నటువంటి గదిలోనికి ప్రవేశించి బాలకృష్ణుడిని తన ఒడిలోనికి తీసుకుంది. పూతన హృదయం ఎట్లా ఉంది? తీక్ష్ణ చిత్తాం, ఈ శిశువును చంపేయాలి అనేటటువంటి పరమదారుణమైన ఆలోచనతో ఉంది ఆ పూతన హృదయం. కానీ పైకి ఎంతో వాత్సల్యముతో అతివామచేష్టితాం, తల్లి కంటే ఎక్కువగా పూతన ఆ బాలకృష్ణుడిని లాలిస్తోంది.
ఒక మెత్తని ఒరలో వాడి అయిన ఖడ్గము ఉన్నట్టు ఆ బాలకృష్ణుడి గదిలో పూతన ఉంది. యశోద, రోహిణి వారు చూస్తున్నారు పూతనను, అయినా సరే అడ్డు చెప్పటం లేదు. ఆ పూతన ఉన్నటువంటి ఆ స్త్రీ రూపము చాలా సౌందర్యముగా ఉండటము వలన ఆ సౌందర్యానికి ముగ్ధులై యశోద, రోహిణి వారు మౌనంగా ఉండిపోయారు, అడ్డు చెప్పటం లేదు. పూతనేమో కృష్ణుడిని లాలిస్తూ ఉంది. ఈ రకంగా అంటుంది, నా చనుబాలు ఒక గ్రుక్కెడున్ ఓ చిన్ని కుమారా, త్రావు మెయ్యన పిదపన్ నీ చెలువము ఎరుగవచ్చును, నా చెలువము సఫలమగును నళినదలాక్ష. ఓ పద్మముల వంటి కన్నులు కల చిట్టి తండ్రి, ఇదిగో నా చనుబాలు ఒక్క గ్రుక్కెడు తాగి చూడు. ఇక ఆ తర్వాత నీ చక్కదనం ఎలా ఉంటుందో తెలుస్తుంది, నా అందము కూడా సఫలీకృతమవుతుంది, నా అందానికి తగిన ఫలితము దక్కుతుంది అని పూతన కృష్ణుడిని లాలిస్తూ ఘోరాంకమాదాయ శిశోః దదౌ తస్మిన్ స్తనం దుర్జరవీర్యం ఉల్బణం. అట్లా లాలిస్తూ పూతన తన స్తన్యాన్ని శ్రీకృష్ణుడి బాలకృష్ణుడి నోటిలో ఉంచింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 25వ శ్లోకము. ధూమో రాత్రిః తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే.
ధూమో రాత్రి తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.